హాయ్ అండి అందరికీ. నేనైతే ఇప్పుడైతే గులాబీ పువ్వులు అయితే నేను అది ఇలా కలిపానండి. ముద్ద గులాబీ పువ్వుల కోసం అని ఇలా కలిపాను అట్ల పిండి లెక్క. ఇగోండి, నేనైతే ఆయిల్ వేసుకొని అలాగా పువ్వులు అనమాట వెయిట్ చేస్తున్నాను ఆయిల్లోన. అది వే బాగా వేడకపోతే పువ్వులు రాలవండి, అందుకు ముందే ఆయిల్లో వెయిట్ చేస్తున్నాను. ఈ గిన్నెతో అయితే రెండు గిన్నెలు వరిపిండి వేసుకున్నాను, ఒక గిన్నె మైదా పిండి వేసుకున్నాను, ఒక గిన్నెకి కొంచెం తక్కువ పంచదార వేసుకున్నానండి, ఒక నాలుగు యాలక్షీలు వేసాను, లైట్గా కొంచెం ఒక చిటికెడంతా సాల్ట్ వేసానండి. ఇదేనండి, ఇలాగ మనం అట్ల పిండిలా కలుపుకుంటే చాలు. ఇలాగా ఇలాగ ఇలా రావాలండి. ఇలాగ వచ్చినప్పుడే మనకి బాగా పువ్వు అనేది రాలుతుంది, లేదు అంటే రాలదనమాట పువ్వు. అందుకు నేను ఇలాగా కలుపుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడు కూడా మనము ఇలాగ కలిపితేనే మనకి బాగా వస్తుంది, లేదంటే బాగా రాదండి పువ్వు, రాలదు. లేదంటే దాన్ని పట్టేసి ఇంక వదలదు అనమాట, ఇంకా అలాగ ఉండిపోద్ది. దాన్ని మనం పొడుస్తూనే ఉండాలి. ఇలాగైతే ఏం అవసరం లేదు, మంచిగా పువ్వు అనేక అనమాట మంచిగా ఇలాగా రాలుతుంది. మనం ఇలాగ ముంచేసి చూడండి, ఇలా గ్యాప్ ఉంచండి పువ్వుకి, మొత్తంగా నింపికండి, నింపిస్తే పువ్వు రాలదు. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని అనమాట మనం ఇలాగ రెండో పువ్వు కూడా వేడి చేసుకున్నాం కదా. ఇదిగోండి రెండోది కూడా ఇలాగ ముంచి మనం ఇలాగ వేసి ఇలా పెట్టినలాగా అది రాలుతుందండి. ఇది మనం ఇలా చేసిన అలాగా ఒకే దాంతో అయితే తొందర పని తేలదు. నేనైతే రెండు ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి చూసారా, ఇలాగ ఉడికింది కదా. ఇలాగ బాగా ఇలాగంటే ఇలాగ వచ్చేస్తుందండి. కొంచెం ఇంకా ఉడకాలి, నాకు కొంచెం తొందర ఎక్కువ. ఇలాగంటే చాలా ఇలాగ వచ్చేస్తాయి. మనం కొంచెం లైట్ లైట్గా ఇలాగనాలండి, మరి నీట్గా ఇలాగా మనం కొంచెం అక్కడక్కడ ఇలాగ అనేస్తే చాలండి. ఇది చూసారా ఎంత బాగా రాలిందో. ఇగోండి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. రెండోది కూడా చూపిస్తాను చూడండి. రెండు ఇలాగ వచ్చాయి, సూపర్ లెక్క వచ్చాయి కదా. ఎప్పుడైనా ఇదే కొలతతో రాకపోయిన వాళ్ళు ఈ కొలతతో చేసుకోండి. వచ్చిన వాళ్ళకి కాదు నేను చెప్పట్లేదు, రాకపోయిన వాళ్ళకి ఈ కొలత నేను చెప్పిన కొలత ప్రకారం ఇలాగ చేసుకోండి. గులాబీ పువ్వులు అంటే మన అందరి పిల్లలకి కూడా ఇష్టమే. ఓకేనండి, బాయ్ అండి అందరికీ.